అరుణాచల శివం, కరుణాచల శివం, అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం, పంచలింగేశ్వర పీఠం, మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. పవిత్ర నర్మదా నది పుష్కరాలు పురస్కరించుకొని ఇరవై ఆరు కేజీలు బియ్యం దానం చేసిన దాతలు, ఆ పైన దానం చేసిన దాతలందరికీ కూడా పవిత్ర నర్మదా నది జలాలు వారందరి ఇంటికి అందచేయాలనే సత్సంకల్పంతో ఈరోజు మేము మా పరివారం అందరము నర్మదా నది మధ్యప్రదేశంలోకి వచ్చి స్వచ్ఛమైన జలాన్ని సేకరణ చేసి ఆ జలాన్ని అందించాలి, బాటిల్ రూపంలో అందించాలి అనే ఒక సదుద్దేశంతో ఆ జలాలని స్వయముగా మేమే సేకరణ చేసి ఈ పుష్కరాలు అయిపోయిన ఇరవై ఐదు రోజుల లోపల మీ పోస్టల్ అడ్రస్కి కొరియర్ ద్వారా నర్మదా నది జలాలు మరియు అమ్మ పితుకు చాంబ సమేత శ్రీ అరుణాచలేశ్వరుని మహాప్రసాదాన్ని కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో జలము. సుమారుగా ఇలాంటి ఐదు లీటర్ల క్యాన్లు రెండు వందల క్యాన్లు తీసుకొని వస్తున్నాము. కేవలం రెండు రోజులు మాత్రమే ఉన్నది నర్మదా నది పుష్కరాలు. ఇవాళ రేపు ఇంకా పెద్ద సంఖ్యలో భక్తులు ముందుకొచ్చి మీ పెద్దల జ్ఞాపకార్థం ఇరవై ఆరు కేజీలు బియ్యం దానం చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్ని మా వాట్సాప్ నెంబర్కి పెట్టి పవిత్ర నర్మదా నది పుష్కరాలలో మీరు అందించే దానము మీ పెద్దల యొక్క జ్ఞాపకార్థం ఇక్కడ అన్నపూర్ణ సేవకు వినియోగించి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందడానికి మీరు పాత్రులవుతారు. అరుణాచల శివం, కరుణాచల శివం.